Saraina Ruchuluki స్వాగతం. ఈరోజు మనం చేయబోయే వంట చిత్రాన్నం అండి. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇదండి 3 కేజీల బియ్యం అండి ఇవి. ఇదండి 3 కేజీల బియ్యం అన్నం వండేసాము. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక చిప్ప ఎండు కొబ్బరి, ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలా. ఒక చిప్ప ఎండు కొబ్బరి, 100 గ్రాములు వచ్చి పచ్చిమిరపకాయలు అండి, 100 గ్రాములు పచ్చిమిరపకాయలు,
మంచం ఆ మంచం ఇప్పుడు ఆడ అడ్డం 30. ఏడొద్దులే అడ్డం.
కొంచెం అల్లం, కొంచెం కల్లుప్పు, ఒక పిడికెడు తెల్లగడ్డలు అండి, బాగానే తెల్లగడ్డలు పాయలు. ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటాం.
ఇప్పుడే కదా తినింది.
చిత్రాన్నం అండి ఇది, చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో చూస్తాం. ఇదిగోండి, ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటాం.
ఉండ చూడబోయా తీసుకుందా?
ఇదిగోండి, బాండీ పెట్టుకున్నాము, ఆయిల్ వేసుకున్నాను.
బ్రౌన్ తీసుకోరండి వారుండా. టిఫిన్ తినిపోవచ్చు కదన్నా.
తర్వాత
మెరూన్ కలర్
ఆవాలు, పచ్చనపప్పు, కొంచెం పచ్చనపప్పు,
పోయినారు. అయ్యా ఎయిట్ చాలు.
తర్వాత జీలకర్ర.
సరే, అట్టే పెట్టుకుందాం.
బాగా వేగిన తర్వాత
నేను డబ్బులు ఫోన్ పే చేస్తాను మీకు.
చేయించుకోవాలి.
తెచ్చిన తర్వాత తీసుకోరండి అట్టే.
ఇదిగోండి ఎండుమిరపకాయలు, మనకి తగినంత కారం బాగా ఎండుమిరపకాయలు.
ఏమంటున్నావు? ఎంతసేపటి నుంచి వస్తున్నావు? ఇల్లు వెళ్ళిపోతుంటే
ఇవన్నీ బాగా వాడాలి.
చూడండి, లేదనండి.
ఏమన్నా
ఇదిగోండి, మనం ఇంత చూపించాం కదా, అది మిక్సీ పట్టేసుకున్నాము.
మధ్యాహ్నం దాకా ఉంటుంది. లేదనంటే రేపే రెండో పూట సరిపోతుంది కదా.
ఇదిగోండి, ఆ పేస్ట్ మిక్సీ పట్టేసాము బాగా.
డౌట్గా మళ్ళీ ఎండలో ఎందుకు ఇబ్బంది పడ్డా?
మళ్ళీ ఇదిగోండి, 1/4 కిలో శనక్కాయ పప్పులు నూనెలో వేయించి పెట్టేసుకున్నాము.
తినలేదులే.
తర్వాత కరివేపాకు, బాగా వేగిన తర్వాత ఈ పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ దాంట్లో వేసేయాలి.
చిన్నది వేసుకోవచ్చు కదా, పక్క పెట్టినప్పుడు నాకు అలవాట్లేదు. ఆడ అలవాటు కోసం కాదు, అలవాటు మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది.
అల్లం, తెల్లగడ్డ, అదే ఎండు కొబ్బరి, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టాం కదండి, అది వేసేయాలి.
పక్కకు తీసే కొంచెం నూనె వేద్దాం.
కానీ
బాగా ఆయిల్లో ఏగాలండి. ఇదండి కొంచెం పసుపు దాంట్లోనే
ఇంకొంచెం
ఒక 2 స్పూన్లు పడుతుంది పసుపు. అదే
ఇంకొంచెం,
2 గంటలకు కలిస్తే నీకు 9 అవుతుంది.
ఎందుకంటే అన్నంలో అంతా కలిసి
అన్నంలో కలపాలి కాబట్టి సాల్ట్ ఉప్పు వేసాం కదా దాంట్లో, సాలకపోతే మళ్ళీ వేసుకుంటాం.
సాల్ట్ అందుకే వేయి ఇంకొంచెం, ఒక చెంచా
పసుపు వేయి జ్యోతి కొంచెం.
పక్కన ఉంటుందా?
అవును
చాలా చాలా
చాలా బాగా వాడాలండి, పచ్చివాసన పోవాల.
నూనె వేసుకోవాలి కొంచెం, సాల్ట్ వేసింది వేసి
ఇంకొంచెం వేయి ఆయిల్ సరిపోవాల.
ఏ మా ఇంటికి రాలేదు, దేవుని ఇంటికి రాలేదు.
జీలకర్ర మిరియాలు
ఈ అన్నం చాలా టేస్ట్గా ఉంటుందండి, చేసుకొని తినండి మీరు కూడా.
నేను దంచుతాలే, నేను దంచుతా ఉండు. వేసేస్తుందా మళ్ళీ అన్నంలో కలుపుకున్నాను.
చూసారు కదా, బాగా ఏగాలి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా చేస్తారు. ఇక్కడ మా ఊర్లో చిత్రాన్నం ఇలా చేస్తారండి. ఇది కొంచెం బాగా వాడనిస్తాం. ఇదిగోండి 3 కేజీల అన్నానికి ఈ మాత్రం నిమ్మకాయలు పడతాయండి. ఒక 10-12 కాయలు దాకా పడతాయి. ఒక కప్పు నిండా రసం రావాలి మనకి, అంటే మనకు తగినంత పులుపు.
రెండు దాంట్లో
మేమైతే ఈ నిమ్మకాయలు వేస్తున్నాము, ఈ రసం తీసి పెట్టుకుంటాం.
నాకు ఆకలి.
సరే కదండి, ఎగతా ఉంది. మనం రసం కూడా రెడీ చేసుకున్నాము.
వస్తురా అంటుంటే
ఇది బాగా ఏగాల, పచ్చి వాసన పోవాలన్నమాట. ఇది ఈ మసాలా
లోపల వాడ తీసుకో వస్తున్నా ఆయన టిఫిన్ పెట్టు.
లోపలికి తీసుకురా, బయట రాదా?
బాగా పచ్చి వాసన అంతా పోయేదాకా వేయించుకోవాలి.
అబ్బా
దేవుడు అయ్యా నేను నిన్న దోస్తున్నా మంచిగా
ఇదొక మూల, అది ఆరు మూల, ఇది ఈ మూల, ఈ మూల, ఇటు ఇటు అటు ఆ మూల. ఎందుకు విడిగా పెడతావు?
సరే కదా,
పెట్టు,
కూలింగ్ ఫ్యాన్
లేకపోతే అదో ఆడ పెట్టుకో.
బాగా ఏగనిస్తాం కొంచెం.
దాంట్లో పోయినా
ఇదిగోండి మనం తీసుకున్న రసం దీంట్లో పోసేస్తాం. అది బాగా ఏగిపోయింది, పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలా. ఆ రసం దీంట్లో పోసేస్తాం, నిమ్మరసం. మీకు కొంచెం పులుపు తక్కువగా అంటే 2 నిమ్మకాయలు తగ్గించుకోండి.
వేసి
10-12 కాయలు అయితే పడతాయండి 3 కేజీల బియ్యానికి.
అదిగో జీలకర్ర మిరియాలు ఆడ పెట్టా. అత్త నీకు
రారా. బండి.
బాగా కలిపెట్టుకుంటాం. ఈ మసాలా మిగిలిందంటండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10-15 రోజులైనా ఉంటుంది.
అయిపోయి ఆడేనా?
ఎప్పుడైనా మనకు అన్నం మిగిలిపోయినప్పుడు కలుపుకొని కూడా తినొచ్చు మనం.
మిరపకాయలు
అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే కొబ్బరి వేసాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ధనియాలు, జీలకర్ర, ధనియాలు ఎంత వేసాను చూడు.
ఎంత చెప్పామా?
వస్తాను పైకి.
ఇక్కడ మా ఊర్లో నిమ్మకాయలు కూడా అప్పుడే కోసుకొచ్చారండి. నిమ్మకాయలు అప్పుడే కోసుకొచ్చిన నిమ్మకాయలు, కరివేపాకు ఇంట్లో చెట్లు, అది గమ్మ గమ్మ గమ్మని వస్తుంది వాసన. ఇదిగోండి, ఉప్పు సరిపోయిందా లేదా ఇప్పుడే చూసి వేసేసుకోవాలి మనం. తర్వాత అన్నంలో కలపలేం కదా ఎక్కువ, దీంట్లోనే వేసేసుకోవచ్చు.
ఆయన వచ్చాడు ఎడక.
చింతపండు పులుసు పోసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉంటే చాలండి, దించేసుకోవచ్చు మనం.
రేపు పంపిస్తాను, నేను చెప్తాను. ఎప్పుడు వద్దు వద్దు అని అంటే
నిమ్మకాయ పులుసు అండి, మర్చిపోయారు, చింతపండు పులుసు అనేసాను, నిమ్మకాయ పులుసు.
12 పంపిస్తూ.
ఇదిగోండి అన్నం చల్లార పెడుతున్నారు. ఇట్లా గుడ్డపరిచి, అంటే ఎక్కువ అన్నం కదండి, గిన్నెలు అంత ఉండవు. గుడ్డపరిచేసి ఊర్లంతా ఇలాగే చేస్తారు. తడి బట్ట వేసేసి కింద ఆ అన్నం అంతా బాగా ఆరబెట్టేస్తారు. ఆరిన తర్వాత ఇప్పుడు మన మసాలా ఏగుతుంది కదా, అది దాంట్లో కలుపుతారనమాట. నేను కలిపేటప్పుడు ఇంకా ఏమేమి వేస్తారని నేను చూపిస్తాను మీకు. అన్నం అయితే బాగా చల్లారిపోవాలా. ఇదిగోండి స్టవ్ కట్టేసాము. అంతా ఒక 5 నిమిషాలు వేయించుకున్నామండి చింతపండు పులుసు పోసిన తర్వాత అయిపోయింది. చూడండి గుజ్జు ఎట్టుందో కమ్మగా. దీన్ని మనం దించేస్తాం ఇంకా. ఇదిగోండి అన్నం చల్లారిపోయింది. మనం తయారు చేసుకున్నాం కదా గుజ్జు, అది వేసేస్తాను దానిపైన. గంటితో మొత్తం బాగా కలిపేస్తాను. బా నిజమండి, మా వంటని కాదు, ఎంత వాసన వస్తుందంటే గమ్మ గమ్మ గమ్మని వస్తుంది వాసన. చాలా బాగుంటుంది అన్నం.
బాగా కలిపిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తాను. కలిపేసామండి. ఇదో చప్పుడే కోసుకొచ్చుకున్న కరివేపాకు, గమ్మ గమ్మ గమ్మని వస్తుంది వాసన అన్నం.
ఓ సూపర్ అత్తమ్మ, కలర్ఫుల్గా ఉంది.
భలేవాళ్ళ. అవును అవును, చిత్రాన్నం, మా ఊరు చిత్రాన్నం.
వెరైటీ డిష్ మన చిత్రాన్నము. సూపర్ సూపర్ డెకరేషన్ చేశారు, వెరీ నైస్. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. సూపర్.
మా ఊరు చిత్రాన్నం రెడీ అయిపోయిందండి. మీకు ఈ గుజ్జు ఒకవేళ మిగిలిందంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఎప్పుడైనా అన్నం మిగిలినప్పుడు కలుపుకోవచ్చు మనం, బాగుంటుంది. మా ఊరి చిత్రాన్నం రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కమ్మగా ఉందో.
కొత్తిమీర
మీరు కొత్తిమీర ఉన్నా వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఉంటే మాత్రం కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది.
బాగుంది.
ఇదిగోండి తయారు చేసాం. తర్వాత ఫస్ట్ దేవుడికి కొంచెం నైవేద్యం పెట్టేస్తాము.
ఒక ఎండుమిర్చి వేసి, ఎండుమిర్చి
కొంచెం నైవేద్యం పెట్టేసి దేవుడికి, రాజోతి దేవుడికి పెట్టేసి
లేదంట, అది రెడ్ రాదు, రెడ్ లేవంట. కొత్త అయితే ఉన్నాయి, కొత్త
తర్వాత దేవుడికి పెట్టేసామండి. దేవుడికి పెట్టేసి తర్వాత
దేవుడి పటానికి కూడా ఎత్తు ఒకసారి అట్లా.
ఇంకో 10 మా, ఇంకో 10 మా.
ఇదిగోండి అన్నం అయిపోయింది, కలిపేసాము. స్వామికి పంచి కూడా పెట్టేసాము అక్కడ. ఇదండి మీకు ఎట్టుందో ఇప్పుడు టేస్ట్ చూస్తాం. ముందు రక్షిత్ పెడతాం. రక్షిత్ ఎలా ఉందో చెప్పు, ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
బాగుందా? బ్రహ్మాండంగా ఉందండి. నేను చెప్పిన కొలతలతో చేసుకొని తింటండి. చిత్రాన్నము సూపర్గా ఉంది. చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి. ఉంటానండి. ఇది మా ఊరు చిత్రాన్నం. ఇది తిరణాలకు వచ్చాం కదండి ఊరికి, చేసాము, దేవుడి ప్రసాదం చేసాము, పంచి పెట్టి వచ్చేసాము. చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి. ఉంటానండి.